రోజుకి వంద రూపాయల ఖర్చుతో ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి. నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు గారు శ్రీ guru karunamaya. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
చాలా సంతోషం, చాలా రోజులకి కలిసాం మళ్ళీ మిమ్మల్ని.
నాలుగు నెలలైందా కలిసి?
నాలుగు నెలలు సుమారుగా అయి ఉండొచ్చు. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చారంతే, ఆ తర్వాత మళ్ళీ కలిసింది లేదు. చాలా మిస్ అయ్యాము.
యూకే వెళ్ళాం,
యూకే వెళ్ళారు, ఎలా జరిగింది ప్రయాణం?
అన్నీ జరిగాయి, అద్భుతాలు అన్నీ జరిగాయి. అమ్మవారి పరీక్ష అమ్మవారి పరీక్షలు జరిగాయి.
అద్భుతాలు జరిగాయా?
సో ఎప్పుడు వెళ్ళినా కూడా యూకే అయినప్పుడు నిజం చెప్పొద్దు, నాకు ఇష్టం లేదు.
అవునా?
ఎందుకంటే మన వాళ్ళని హింసించారు అనేది మర్చిపోలేకపోతున్నాను. ఆ కోహినూరు పట్టుకెళ్ళి అక్కడ ఉంచుకోవడం, ఆ మ్యూజియంలో వెళ్తే వాళ్ళు కోహినూరు శాంపుల్ ఐదు పౌండ్లు ఉంది కొనుక్కుంటావా అన్నారు. అడిగేశాను, మా కోహినూరు పట్టుకెళ్ళి మాకు శాంపుల్ అమ్మడానికి నీకు ఎంత ధైర్యం అది. అంచేత ఆ అడ్వర్సిటీ ఎలాగా కొంచెం ఉంది. మా అమ్మాయింది కనుక వెళ్ళాను. అక్కడ మీరు అడిగారుగా చెప్తున్నాను, శ్రీ విద్యలో ఉన్న లేక ఒక భగవంతుడి మీద భక్తి నమ్మకం ఉండి ఇంకేదీ కోరకుండా, నన్ను ఆల్రెడీ రక్షిస్తున్నావు, నన్ను రక్షించు అనకూడదు. రక్షిస్తేనే ఇలా మాట్లాడుతున్నాం, ఇంకా ఎక్స్ట్రాగా రక్షించేదే ఉంది అనకుండా ఒక పూజ చేయకపోతే ఉండలేను అన్న స్థితిలో అంత ప్రేమతో చేస్తే ఎటువంటి ఆపద వచ్చినా సరే, ఒకటి నాకే ఎందుకు వచ్చింది ఈ ఆపద అని అనుకో.
ఇలా ఉన్నామంటారా?
అందరూ అనుకుంటారు నేను లలితా సహస్రం పది సార్లు ఐదు సార్లు చదువుతున్నాను, నాకే ఎందుకు ఈ కష్టాలు, అది పర్లేదు, పక్క ఆవిడకి ఏం లేదు, ఆవిడ ఏం చేసి అది సాటిస్ఫై మెంటాలిటీ, ఆవిడ బాగానే ఉన్నారు, నాకే ఎందుకు వచ్చింది అనుకుంటారు.
అదొకటి వస్తుంది. అవునండి.
ఎప్పుడు అనుకోకూడదు. కర్మలన్నీ పరిపక్వడం అనేది వచ్చింది. మరి నలభై ఆరేళ్ల బట్టి చేస్తున్నారు. ఏమైందంటే అక్కడికి వెళ్ళాక అది ఏమై వెదర్ చేంజ్ అంటారు, ఏమంటారు, నా ముక్కులో ఒక రక్తనాళం బద్దలైపోయి కుళాయిలో కారినట్టు రక్తం కారడం. ఏదో షూలేసి ఇలా వేసుకోవడానికి వంగాను, తీరా వస్తే కారిపోతుంది. మొక్క పట్టుకుని అంబులెన్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి నేను పట్టుకోవడం బదులు వాళ్ళు పట్టుకున్నారు అంతే. ఇరవై ఐదు నిమిషాలండి. నిజంగా డెబ్భై ఒక్క ఏళ్ళ వయసు వాడికి ఇరవై ఐదు నిమిషాలు అలా కారిపోతుంటే ఇవన్నీ మళ్ళీ లోపలికి వెళ్ళి గడ్డ కట్టుకుని బ్లడ్ క్లాట్స్ వామిట్ అయింది.
అప్పుడు కూడా
బాధను అనుభవించారా?
అంటే కర్మ ఇలా ఉంటుంది అనింది కానీ వెళ్ళిపోతాను భయపడ్డం కానీ ఏమి లేదు.
హ్మ్.
మా పీఠం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, అసలు మంత్రజపం చేయండి అని. మీరు నమ్మరు, ఏడున్నర గంటలు ఎమర్జెన్సీలో ఉన్నాక ఎలా వచ్చిందో అలా మాయమైపోయింది. డాక్టర్లు ఒక స్టెథోస్కోప్ కూడా నా మీద పెట్టలేదు, ఒక మాత్ర ఇవ్వలేదు. అంటే ఏంటి, నిజంగా విచిత్రం. నాకు ఇరవై నిమిషాలు రక్తం కారిపోయిందంటే ఎంత డీలా పడిపోవాలి. మాయమైపోయింది. ఎందుకు వచ్చిందని అంటే ఎందుకో వచ్చింది, అది తగ్గిపోయింది కదా మీరు వెళ్ళిపోండి అన్నాడు అంతే. చెప్పొచ్చేది ఏంటంటే ఇలాగ అనేక అనుభవాలు. అమ్మవారు అనుభవం ఇవ్వాలంటే ప్రత్యక్షమై భక్త ఏమి నీ కోరిక అని అడగలేదు.
<chuckles> అలా అనక్కర్లేదంటారు మీరు అప్పుడు. అవును.
చిన్న చిన్న విషయాలే.
హ్మ్.
ఇవాళ అమ్మవారి పూజ చేస్తున్నాను, మీరు అడిగారు కనుక అమ్మవారు నాకు కనబడాలి అంటే ఎలా కనబడుతుంది? ఎప్పుడూ ఉంది. నా దృష్టి ఎక్కడో ఉండడం చేత పూజ మీద ఉండకుండా ఎంతసేపు అవుతుంది అనుకోవడం, ఏం కోరుకోవడం, ఇలా చాలా రకాలుగా డిస్ట్రాక్ట్ అవుతుండడం చేత పక్కనే కనబడుతున్న అమ్మవారిని మనం గుర్తించలేం. సో ఆవిడ ఎలా గుర్తు ఎలా కనబడుతుందంటే, స్తోత్రం చదువుతున్నాం అనుకోండి. నేను మొన్న పీఠంలో అమ్మవారికి నీళ్లు పోస్తూ, చిన్న అమ్మవారు ఇంకో ఎవడో తెస్తే బొబ్బలు పోస్తున్నాను, అమ్మాయిని పట్టుకుని నీళ్ళు పోసాక తుడుస్తూ బొబ్బలు పోసాను ఆనందంగా ఉందా అని అన్నాను.
<laughs> ఆ!
అంటే బాల కదా మరి, అలాగే మాట్లాడాలి అని అనుకుంటున్నాను.
హ్మ్.
అనుకుంటూ లలితా సహస్రం చదువుతున్నాను. మీరు నమ్మరు, అదే టైంలో రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస ప్రీతమానస అన్న పదం వచ్చింది. నీకు ఇష్టం బాగానే ఉందా అంటే ప్రీతమానస అని.
ఆ!
అంటే ఏంటి,
<chuckles> ఇష్టమే అని.
బాగానే ఉంది.
<laughs>
అలాగా ఎలాగో ఒకలాగా మన స్తోత్రంతో సింక్రనైజ్ అయ్యి ఆవిడ పలుకుతూ ఉంటుంది.
హ్మ్. ఆహా! అలా సమాధానం ఇస్తారు.
మనం భగవంతునితో పలకాలని ఉబలాటపడ్డం కాదు, ఆవిడే ఈ పిల్లవాడితో మాట్లాడడానికి ఉబలాటపడుతుంది.
హ్మ్. హ్మ్.
అది నిజం. ఈ పిల్లవాడు కాదు, ఈ పిల్లతో కూడాను, అందరితోటి.
<chuckles> ఎవరైనా. <chuckles> హ్మ్.
కానీ మనం గ్రహించాం, దృష్టి ఎటో ఉంటుంది.
హ్మ్.
చేత సదా ఆ నామస్మరణలో సదా ధ్యానంతో ఉంటే, నేను చెప్తూ ఉంటాను కదా, ఈ వేళలో ఏం చేస్తూ ఉంటావు పాట పాడుకుంటూ ఉంటే, అమ్మవారి కోసం పాడితే ఆ మంచి అనుభవాలు, వాళ్ళకే అనుభవాలు కాదు మనకే కలుగుతాయి ఇలాంటి అనుభవాలు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ పాట అమ్మవారి కోసం పాడమంటారు మీరు. అవును. హ్మ్. హ్మ్. కానీ ఒక మాట, మీకు అంత అనారోగ్యం చేసినప్పుడు, అది అనారోగ్యం అని కూడా అనను నేను, అకస్మాత్తుగా అలా జరిగినప్పుడు మీకు కలిగిన అనుభవం చెప్పండి. అమ్మ నాకెందుకు ఇలా పెట్టావని మీరు అనుకున్నారా?
నా అస్సలు క్వశ్చనే లేదు.
అవునా?
ఆనందం అంటే ఒకటి మోక్షం అని మీరు కోరుకుంటారు, నేను కోరుకుంటాను.
అందరం. అవును.
ఏ
హ్మ్.
లాభం కావాలి మనకి, అదే మోక్షం. కంపెనీలో లాభం కావాలి, కానీ వెనకాతల అప్పులు ఉన్నాయే, అప్పులు తీరితే కానీ లాభం కనబడదే.
అవును.
వచ్చిందంతా అప్పులు తీర్చడం కోసం అవుతుంది. నాకు ఇప్పుడే లాభం ఇయ్యి అన్నావంటే మొత్తం అప్పులన్నీ తీర్చేయడానికి చూస్తుంది. ఈ కర్మలే ఉంటాయి. అంచేత నాకు చిన్నప్పటి నుండి మా అమ్మ చెప్పడం వల్ల, మా గురువుగారు చెప్పడం వల్ల కర్మక్షయం అవుతుంది, ఈ కష్టాలు అవనండి, ఆరోగ్యం ఏదేవనండి అన్న భావన మాత్రం బలంగా పాడు. అంచేత నాకే ఎందుకు వచ్చింది, ఏం మనమేం స్పెషల్ ఏంటి? మీరు కబీరు, రామదాసు, తులసీదాస్తో కంపేర్ చేస్తే
గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళు ఎంత బాధలు పడ్డారు ఎన్ని.
వాళ్ళు అంత చేస్తేనే, రామదాసు అంత పాడితేనే పద్దెనిమిది ఏళ్ళు జైల్లో పెట్టించారు, టప్పి టప్పిని కొట్టించారు. వాళ్ళకితో అసలు ఏం కంపేర్ చేస్తాం? నాకే ఎందుకు వచ్చిందంటే నువ్వేమిటి పెద్ద అని అంటుంది. అంచేత అసలు ఆలోచనే రాలేదు.
భావన రాలేదు.
కాకపోతే ఒక్కటి, పీఠం కట్టాలనుకున్నాను, ఏం చేస్తావో ఒక్క మాత్రం అనుకున్నాను.
అనిపించిందా?
అంటే కట్టకుండా వెళ్ళిపోతానేమో అన్న ఒక ఆలోచన వచ్చి పీఠం కట్టాలనుకున్నా, ఏం చేస్తావో అనుకున్నాను, అంతే. అంతకుమించి ఏం లేదు.
ఇంకా ఆమె సంకల్పం మీ పట్ల ఇంకా చాలా ఉందండి, అది మాత్రం అనిపించింది.
ఉందేమో.
అంటే ఎంత ఎలాంటి పరిస్థితి నుంచి అయినా బయటపడగలిగామంటే అది అమ్మవారి దయే ఖచ్చితంగా. అమ్మ ఉన్నట్టేగా.
నంబినార్ కెడువదిల్లై అని అరవంలో ఉంది. నమ్ముకున్న వాళ్ళని ఆవిడ చేయవదలదు. ఎలా నమ్ముకోవాలి? నీట ముంచినా పాల ముంచినా నీదే భారం.
అని చెప్పుకోవాలి.
వీళ్ళందరూ పాలల్లోనే ముంచాలి, పాలల్లోనే ముంచాలనుకుంటారు. అందుకే ఈ భక్త ప్రహ్లాద సినిమాలో ఆ ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు తోసేస్తాడు వాళ్ళ అనుచరులు. నారాయణ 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 అనుకుంటారు. మీరు ఆ సినిమా చూస్తే ఇలా పడిపోతూ ఉంటారు. అప్పుడు కూడా ఆగా నారాయణ అని మాందు, ఇంకా ఆల్మోస్ట్ భూమికి తగులుతాడంటే అప్పుడు అడ్డుకుంటాడు.
అంటూ ఉంటారు. చెయ్యి వస్తుంది. <chuckles>
అంత నమ్మకం.
అలా ఉండాలి. అలా నమ్ముకుంటే ఎలాంటి పరిస్థితి నుంచి అయినా గట్టెక్కగలుగుతాం. మీలాంటి వాళ్ళకి కూడా ఇలా వచ్చాయంటే మేమేం అతిథులం కాదనిపిస్తుంది.
ఇందాక చెప్పారు కదా, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు లేదు.
<laughs>
శంకరాచార్యుల వారి మీద అగ్నిప్రయోగం జరిగింది. అటువంటి వాడు అగ్నిప్రయోగం ఆయనే తప్పించుకోలేకపోయారు.
ఆయన మీదే. అంటే ఎలాంటి, ఇప్పుడు మీరు అన్నారు నీట ముంచినా పాల ముంచినా నీదే దయ, ఎలాంటి పరిస్థితుల్లోనైనా అమ్మ చెయ్యి వదలకుండా ఉంటే ఆమె ఇంకా గట్టిగా మనల్ని పట్టుకుంటుంది.
నువ్వు ఏదిచ్చినా నాకు అనుగ్రహమే, నీకు ఆగ్రహం లేదు. వీళ్ళంటూ ఉంటారు అమ్మవారి కోపం వస్తుంది, సరిగ్గా చదవకపోతే ఆవిడ కోపం వచ్చి శపించేస్తుంది, కష్టాలు వస్తాయని. అది మా డిక్షనరీలో లేదు, మా గురువుగారి డిక్షనరీలో. నువ్వు ఏది ఇచ్చినా అనుగ్రహం. ఇప్పుడు గుడికి వెళ్తుంటే కాలు విరిగింది అనుకోండి, అమ్మయ్యా నడుము విరగలేదు నయం, కాలుతో పోయింది
అనుకోవాలి నిజంగా అలా.
అనుకోవాలి. కానీ గుడికి వెళ్తున్నా కాలు విరగడం ఏమిటి ఆగు అని ఆయన విలన్ చేస్తాడు.
ఆ గుడికి వెళ్ళినప్పుడే అయ్యింది. నిజం, ఇలా చాలా మంది వింటూ ఉంటాం, వెంటనే వచ్చేస్తుంది అన్నమాట, ఆ గుడికి వెళ్ళినప్పుడే అయింది, ఇంకా ఇంకోసారి కష్టమే వెళ్ళటం, ఇప్పుడప్పుడే అనుకోవట్లేదన్న కూడా వింటాం. మనది మన పైన వేసుకోవాలి భారమే. కానీ మీరు వచ్చినప్పుడల్లా నాకు ఏదో ఒక అనుభవం అండి, అమ్మవారు ఇలా చెప్పిస్తుందేమో అనిపిస్తుంది. అంటే కష్టం ఏదన్నా వస్తే అది నాకే కాదు అందరికీ కష్టాలు ఉన్నాయి, కానీ భరించగలగాలి, భరించేటప్పుడు సంతోషం అని.
నేను పురాణాలు చదువుతాను కదండి, రాముల వారిని, కృష్ణుణ్ణి, వాళ్ళందరినీ ఈ చోకామేళ వీళ్ళందరిది ఒకసారి మననం చేసుకుంటాను. ఎప్పుడైనా పొరపాటుని అది రావడానికి అటువంటి ఆలోచన రావాలంటే ఆయనకే చూడండి, రాముల వారి కథ తీసుకోండి, విష్ణుమూర్తి అవతారం, పెళ్ళయింది, పదహారు రోజులు పండవకుండా అడవులకు వెళ్ళాల్సి వస్తుంది. పోనీ అక్కడైనా పోనీ వెకేషన్కి వెళ్ళినట్టు ఉన్నారా అంటే రావణాసురుడు ఎత్తిపోతాడు. దానికోసం నానా ఇది పడి ఆవిడని పోరాడి, కోర్స్ మనం కలోక్యులుగా చెప్పుకుంటున్నాం కానీ విష్ణుమూర్తి మీద గౌరవం లేక కాదు, ఆయన మహానుభావుడు, మన కోసం నాటకాలు ఆడారు వాళ్ళు, మన కోసం ఆ కథ జరిగింది తెలుసుకోవడానికి.
తీసుకుంటారు.
అంటే ఏమిటి, మానవ రూపంలో నువ్వు ఉన్నప్పుడు ఎటువంటి వాడైనా కర్మను అనుభవించాలి.
అనుభవించాల్సిందే.
సో ఆమె వెనక్కి తీసుకొచ్చారు, ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ప్రెగ్నెంట్ అయిన ఈవిని పంపించేశారు.
అడవులకు పంపిస్తారు. అవును.
ఆ పిల్లలు పుట్టడం చూడలేదు, పిల్లలు పెరగడం చూడలేదు, ఏమీ చూడలేదు. పోని చివరిలో వాళ్ళు నాన్నగారిని గుర్తుపట్టి కలుస్తారు. అప్పుడు భూదేవి ఎత్తుకుపోయిపోయింది. మరి ఇక్కడ ఈ స్టోరీలో ఎక్కడైనా
ఎక్కడ సంతోషం అనేది కనిపించలే.
ఆయనకే ఇలాంటివి నేను కనిపెడుతున్నప్పుడు నేనెందుకు అనుకోవాలి, నాకే ఎందుకు వచ్చాయని.
నిజమే. ఇది ఒకటి, ఈ సూత్రం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి జీవితంలో, వాళ్ళకి వాళ్ళు అన్వయించుకోవాలి ఎవరైనా సరే. కానీ
ఏది జరిగినా కర్మక్షయం అవుతుంది అంతే.
అంటే కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు, అది మాత్రం మీ ద్వారా ఇంకొకసారి రుజువైంది అది, అది ఎవరైనా కానీ.
నో, హండ్రెడ్ పర్సెంట్.
కానీ మీ అనుభవం అనేది నిజంగా చాలా మందికి ఒక కనువిప్పు లాంటిది. అమ్మని ఎప్పుడు చెయ్యి విడవద్దు అనేది మరొకసారి మీ మాటల ద్వారా తెలుసు.